కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనను అందించే దిశగా అడుగులను కొనసాగుతూ ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం నేరుగా గ్రామ సభల ద్వారానే గ్రామ ప్రజల వారి సాధక బాధకాలను వింటూ, మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఆరు గ్యారెంటీల పథకాన్ని ప్రజలకు ఇచ్చినటువంటి హామీని, ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు వారి హామీని నెరవేర్చాలనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఈరోజు భూమి లేనటువంటి నిరుపేద కుటుంబాలకు పన్నెండు వేల చేయూత, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం, అదేవిధంగా రేషన్ కార్డుల ప్రక్రియ, రైతు భరోసా, ఈ నాలుగు అంశాలపైన ఇరవై ఒకటి ఈ రోజు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు నేరుగా గ్రామాలలో అధికారులు వచ్చి కూర్చొని ప్రజల వినతులను స్వీకరించి, మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి డేటాను కూడా ఎంతమంది పేర్లు వచ్చినాయో వారి పేర్లను కూడా గ్రామ సభలలో డిస్ప్లే చేయడం, ఇటువంటి కార్యక్రమాలని రాష్ట్ర ప్రభుత్వం నేరుగా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గ ప్రజలకే అందించే విధంగా కృషి చేస్తూ ఉన్నది. దీనికి ఈరోజు గ్రామ సభల ద్వారాగానే ఆ గ్రామ సభలలో ఉన్నటువంటి ప్రజానికాన్ని చూస్తుంటే ఉవ్వెత్తున కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈరోజు తండోపతండాలుగా గ్రామ సభలలో కూర్చున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ అనేది మంచి నినాదాన్ని ఈరోజు ప్రజలే గ్రామ సభల ద్వారా చూపిస్తూ ఉన్నారు.